స్తుతి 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 స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, ఘనమైన రాజా, నీ పాదాలకి స్తుతులు స్తోత్రాలు రాజా నాయన ఏసయ్యా నీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించిన అతన్ని, లోకాన్ని పరిపాలించే లోకనాథకుడాన్ని దిగి వచ్చి నీ సహాయం దయచేయండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ కృపను కుమ్మరించండి. ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి, బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచేయండి. కుటుంబ పరంగా దీవెనలతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి. నీ నైనా ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నింపండి తండ్రి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేసిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రములు తండ్రి. నైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేస్తున్నందుకు నీకే వందనాలు రాజా నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకే స్తుతి, అతి పరిశుద్ధమైన వాడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవానికి స్తుతి స్తుతి. సర్వోన్నతుడా, సర్వాధికారి నైనా ఉదయకాల సమయమున ప్రార్థిస్తుండగానైనా ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి. నేను కుటుంబంలోని సన్నిధి ఉంచండి, కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి దేవా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచండి. గర్భిణీ స్త్రీలకు తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండేలా సహాయం దయచేతండి. నీ పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవెనకరంగా మార్చండి. దైవ సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. నైనా వారు చేసే ప్రతి ఒక్క పరిచర్యను ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. దైవ సేవకుల కుటుంబాలని దీవెనకరంగా మార్చండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. కుటుంబ పరంగా ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి దేవా. నాయన ఏ కుటుంబంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఉన్న ఆర్థికపరమైన ప్రతి సమస్యలన్నిటి నుంచి నీ విజయాన్ని ఇస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు రాజా నాయన. కృపగల దేవా, దైవగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నీ ఆశీర్వాదాలతో నింపండి, బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇస్తున్నందుకు నీకే స్తోత్రాలు రాజానైనా. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని పొగడబడిన దేవా నీకే వందనాలు. మహిమగల దేవా, కృపగల దేవా, దైవగల దేవానైనా కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వాదాలతో నింపండి. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయం ఇస్తున్నందుకు నీకే స్తోత్రం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచండి అయ్యానైనా. ఏ కుటుంబంలోనైనా ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్నారు, వారి కన్నీటి ప్రార్థన ఆలకించే దేవుడిని వేతన్ని. నేను రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేతని, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేతని. కుటుంబాల్ని కట్టండి, కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని, బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేయమని, కొద్ది ప్రార్థనని పాదశాన్ని తీర్చుకుని త్వరలో పద్మం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.